Everyone, welcome back to my channel. ఈరోజైతే Mug cakes హెల్తీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే మగ్స్ ఇంత పెద్దగైనా చిన్నవైనా మగ్స్ తీసుకోండి. టీ జార్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకోండి. కాకపోతే గ్లాస్వి తీసుకోకండి, ఓవెన్ లేదు కాబట్టి ఇలా అయితే ఓకే అనమాట. మనం బేక్ చేసుకోవడానికి గిన్నెలో, ఓవెన్ ఉంటే గ్లాస్దైనా ఓకే. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ వీట్ ఫ్లోర్ వేసుకోండి, గోధుమ పిండి వేసుకోండి. నేను 2 మగ్స్ చేస్తున్నా ఇద్దరు పిల్లలకని. సో ఇట్లా వేసుకున్న తర్వాత నేను హెల్దీ అన్నాను కదా, కోకోనట్ షుగర్ వేసుకుంటున్నాను 2 స్పూన్స్. అలానే ఇందులో బేకింగ్ సోడా వేసుకోవాలా, అలానే బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. సో ఇట్లా వేసుకున్న తర్వాతకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను హిమాలయ. సో అది వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఫస్ట్ ఇట్లా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాతకి బాగా స్పూన్ తోటి మిక్స్ చేసుకోవాలి. సో మనం బాదం మిల్క్ అన్నా, లేదంటే కాజు మిల్క్ అన్నా, లేదంటే ఇంట్లో ఉన్న డైరీ మిల్క్ అన్నా వేసుకోవచ్చు. అంటే మనకి రెగ్యులర్గా ఉన్న మిల్క్ ఉంటుంది కదా ఇంట్లో, ఆ మిల్క్ అయినా వేసుకోవచ్చు. సో దీంట్లో కొంచెము అన్స్వీటెడ్ కోకో పౌడర్ వేసాను. అలానే కొంచెం మిల్క్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ అయితే వేసుకోవాలి, వుడ్ ప్రెస్డ్ ఆయిల్ అయితే బెటర్. సో ఏదైనా చాక్లెట్, డైరీ మిల్క్ చాక్లెట్ ఉన్నా కొంచెం పిల్లలకి కొంచెం ఇష్టపడతారు కాబట్టి అవి కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాతకి చాకో చిప్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నేను ఇద్దరు పిల్లలకన్నా కదా, సో అందుకని ఈ దీంట్లో దీంట్లో వేస్తున్నాను. సో ఈ విధంగా వేసుకున్న తర్వాతకి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో కొంచెం గట్టిగా ఉంది కన్సిస్టెన్సీ కాబట్టి కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. సో నేను కొన్ని మిల్క్ కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేస్తే ఈ విధంగా కొంచెం మెల్ట్ అవుతుంది అనమాట. తర్వాత నేను వేసింది ఏంటంటే డార్క్ చాక్లెట్ కొంచెం కట్ చేసి వేసాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోయినా పర్లేదు. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఓవెన్లో అయితే గ్లాస్లో కూడా పెట్టుకోవచ్చు. నేను జస్ట్ స్టవ్ మీద గిన్నెలో పెడుతున్నా. సో ఇలా ఏదన్నా ఒక స్టాండ్ పెట్టేసి దీని మీద 2 కప్స్ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో ఒక 10 or 15 minutes. So దీని మీద అయితే లిడ్ పెట్టేద్దాము. సో దీనికి ఎటువంటి గాలి లేకుండా కొంచెం ఏదైనా బరువు కూడా పెట్టుకోవచ్చు దాని మీద. సో ఇట్లా లిడ్ పెట్టేసుకుంటే ఒక 15 మినిట్స్ తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు అవుతూ ఉంటుందన్నమాట, కొంచెం బేక్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఎటువంటి గ్యాప్స్ లేకుండా పెట్టుకోవాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ చూద్దాము. సో ఈ విధంగా అయిందనమాట. అంటే ఇంకా బేక్ అవుతుంది, ఇంకా టైం టేకింగ్ ఉంది. మళ్ళీ ఒక 15 మినిట్స్ అలా ఆగిన తర్వాతకి చూస్తే కొంచెం ఓకే దగ్గరకు అవుతుందన్నమాట. సో ఈ విధంగా అంటే నాకు తెలిసి ఒక 45 మినిట్స్ పడుతుంది బేక్ అవ్వడానికి. సో లోపల కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది కాబట్టి ఇంకో కొంచెం టైం టేకింగ్ ఉంది. సో ఇంకొంచెం టైం తర్వాత చూద్దాము. ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాము.
ఒక్క 10 మినిట్స్ తర్వాత చూశాను. సో పర్ఫెక్ట్లీ వచ్చిందనమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఒకసారి ఫోక్ స్పూన్ తోటి చూద్దాము. సో చూసారా, ఎటువంటి వెట్ లేకుండా ఉంది. సో డ్రై అయిపోయింది అనమాట. చాలా బాగా బేక్ అయింది. సో ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో అదే హోల్డర్ తోటి కొంచెం బయటకు పెట్టుకొని రూమ్ టెంపరేచర్ వరకు వచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట. సో చాలా హీట్ ఉంటుంది కదా. సో ఈ విధంగా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతకి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. సో పిల్లలకైతే పెట్టాను. లోపల choco chips and dark chocolate వేసాను కాబట్టి ఆ కలర్ అనేది అలా స్ప్రెడ్ అవుతుంది అనమాట, మొత్తం మెల్ట్ అయ్యి. సో అది తగులుతూ ఉంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా. అయితే కొంచెం అన్నీ హెల్తీగానే వేసాం కదా. నేనైతే కాజు మిల్క్ వేసాను, అలానే కోకోనట్ షుగర్ వేసాను, అలానే వుడ్ ప్రెస్డ్ ఆయిల్ వేసాను, వీట్ ఫ్లోర్తో చేశాను, మైదా కాకుండా. సో ఇది మొత్తానికి కొంచెమైనా హెల్తీగా తింటారు కదా పిల్లలు. సో ఇలా ట్రై చేస్తుంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకైతే బాగా నచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. Please do subscribe to my channel. Thank you.